మొన్న స్పీచ్ ఏమి ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో? ఆటో కాలకుండా నేను బల్బు ఉన్నదాన్ని కాలగొట్టుకునే మాట మాట్లాడి. అంటే మనం బల్బు వచ్చి కాలగొట్టుకుంటున్నామా? మనం బల్బు వచ్చి ఆటో కాలగొట్టుకుంటున్నామా? మొన్న న్యూస్లో ఏమని ఇస్తున్నారా? అసెంబ్లీలో ఏమని చెప్తున్నాడు? పేపర్లు పట్టుకొని వాడు కూడా ఆటో కాలగొట్టుకున్నాడంటే వానికి ఖర్చు వెళ్తలేవు, ఆటో కాలగొట్టుకున్నాడంట. ఆయనకు ఆ బాధ లేదు ఆడ. ఆయన ఆటో నడిపిస్తే తెలుస్తుండే. పెద్ద మనిషి ఇంట్లో పుట్టేసి పెద్ద ఇంట్లో మాటలు మాట్లాడుతున్నాడు. ఏం లేదన్నా, అన్ని లైన్గా తీసుకుని వెళ్ళిపోదాం. లాలాగా చేసుకుని అటు నుంచి వాళ్ళందరూ
శాంతియుతంగా నిరసన తెలపడంలో తప్పు లేదు. ఎందుకంటే మీ సమస్య మీది, ఎవరి బాధ వాళ్ళది. అంతేగాని
నిరసన చేసి పక్కకు కూర్చుంటే మాత్రం వారం కాదు, నెల రోజులు ఎవరు రారు.
పబ్లిక్ ఏది ఇబ్బంది కలగదు. ఏ బాబు, మీరు ఎవరిని బలవంతంగా ఆపకండి. ఎవరన్నా
కాదు సార్, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు
మా బాధలో నువ్వు కూడా ఉన్నావు కదా అని చెప్పి చెప్పడానికి నువ్వు ఒక్కడు వాడికంటే ఆర్థికంగా బాగున్నాడేమో, మేము బాగలేం కదా.
మీ ఆటో యూనియన్ మొత్తం ఉన్నారు కదా, మీ ఆటో యూనియన్ ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ మీకు గ్రూప్ క్రియేట్ చేసుకుని క్రియేట్ మెసేజ్ పెట్టుకుని ఏమైనా ఉంటే ఇది చేసుకోవాలి, కానీ వాళ్ళని బలవంతంగా ఆపడానికి లేదు.
వాడికి ఆర్థికంగా ఇన్కమ్ ఏడుకన్నా రావచ్చు, మాకు లేదు కదా. మేము నడుపుకుంటేనే ఫ్యామిలీ.
అట్లా నువ్వు అది ఏదో ఆలోచన ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పింది పక్కన పెట్టేసి మనం చేద్దాం అనేది దాన్ని ముంగట ఫాలో చేస్తేనే ఏమన్నా అవుతుంది.
అట్లనైతే ఏం ఆపుతలేం కదా సార్.
ఇట్లా అనుకుంటే రేపు ఒకటి వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది, మనం ఈయనే ఉంటాం ఇక్కడ. ఏమంటే రోడ్ నిండి వెళ్ళాలి. రోడ్లో ఎక్కడ గ్యాప్ ఉండదు, రోడ్ నిండి వెళ్ళాలి, రోడ్ నిండి వెళ్ళాలి. చలో.
ఇదే ఆటో అన్న.
ఏం చేద్దామని మనం నిర్ణయం చేస్తున్నాం. అది అందుకే అన్న యూనియన్ అంటే యూనియన్ భయం లేదన్న.